పరాయి పాలనలో మనం చాలా మంది మగ్గామనుకుంటారు. పరాయి అనే మాటకు అర్థం ఏంటి? ఎందుకు బ్రిటిష్ వాళ్ళు అనేది కూడా అర్థం చేసుకోవాలి. కరెక్ట్గా చెప్తాను మీరు. ఎందుకు బ్రిటిష్ వాళ్ళు అంటే, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించిన తర్వాత 1947 స్వాతంత్రం వచ్చాక ఒక బ్రిటిష్ వాడు ఇక్కడ లేడు. వాడెక్కి బయట వెళ్ళిపోయారు. మనం ఎన్నుకున్న వైస్రాయ్ కూడా ఆయన పదవీ కాలం అయిన తర్వాత వెళ్ళిపోయాడు. మౌంట్ బాటన్ గారు కూడా. ఉద్యోగాల్లో చాలా మంది ఉన్నారు ఆ రోజుకి. స్వాతంత్రం వచ్చాక కొంతకాలం వాళ్ళు సర్వీస్ చేసుకుని వాళ్ళు ఇండియా గవర్నమెంట్ బయట వెళ్ళిపోయారు. వాళ్ళు భారతదేశాన్ని తమ మాతృదేశం అనుకునే ఇక్కడి నుంచి డబ్బులు తీసుకెళ్లి వాళ్ళ బ్రిటన్లో పెట్టారు. ఇక్కడి నుంచి రూపాయలన్నీ పిండి వసూలు చేసి కరువులో, బెంగాల్ కరువులో మిలియన్ల మంది ప్రజలు చచ్చిపోతూ ఉంటాయి. ఇప్పుడు కూర్చుని ఎస్సీలకి ఎంత ఉపకారం చేశారు బ్రిటిష్ వాళ్ళు, యాక్ట్స్తో సహా ఇన్ని ఉపకారాలు మనకు చేశారు. మన ఏదో అగ్రకులాలు అణిచేసి, అగ్రకులాలు అణిచేసే తప్పులేదు, కానీ బ్రిటిష్ వాళ్ళు ఉపకారం చేయలే. నువ్వు బెంగాల్ కరువులు చచ్చిపోయినంత బ్రిటిష్ వాళ్ళు చచ్చిపోయారు అనుకుంటున్నావా, అగ్రకులాలు చచ్చిపోయారు అనుకుంటున్నావా? చచ్చిపోయినంత ఎస్సీబీసీలే. ఎందుకు చచ్చిపోయారు తెలుసా? సమయానికి వాళ్ళకి ఆహార ధాన్యాలు సరఫరా చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం నిరాకరించింది. ఇక్కడి నుంచి దోచుకుని వెళ్ళిపోవడానికి అవసరంగా రైల్వే లైన్లు మాత్రం వేసుకున్నారండి. వాళ్ళ అభివృద్ధి అంటే అంతే. ఎందుకంటే రైలు మీద తప్పితే తరలించలేరు ఓడరేవు దాకా. ఓడరేవు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా రైల్వే లైన్ వేసుకున్నాడు, ఇక్కడ నుంచి వసూలు చేసుకున్నాడు, ఓడెక్కిచ్చాడు, బ్రిటిష్ బ్రిటన్ పంపించాడు. కానీ ఇక్కడ పరిపాలించినటువంటి ముస్లిం రాజులు ఇక్కడ నుంచి టర్కీకి డబ్బులు తీసుకెళ్ళలే, ఇరాన్కి డబ్బులు తీసుకెళ్ళలే, అరేబియా డబ్బులు ఇక్కడే ఉన్నారు. దుర్మార్గుడైన ఔరంగజేబు కూడా ఇక్కడే ఉన్నాడు. దుర్మార్గుడే, నేను మంచోడు అంటలే, కానీ ఇక్కడే ఉన్నాడు. అంచేత ఇక్కడే ఉన్నటువంటి చెడ్డరాజు అవుతాడు కానీ పరాయివాడు ఎవడు? ఈ దేశంలో ఉన్నటువంటి వాడు పరాయివాడు ఎవడు? ఇంత చిన్న విషయం మర్చిపోయారు. పరాయి పాలనలో మనం వేలేళ్ళ నుంచి ఉన్నాం. ఎవడున్నాడు పరాయి పాలనలో? ఎందుకున్నావు పాపం? పరాయి పాలనలో నువ్వెందుకు పోరాడలేదు?